చేయబోతున్నానంటే మునగాకుతో ఒక మంచి కారపొడి అయితే కొడుతున్నానండి. ఈ మునగాకు కారపొడి చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేకాకుండా మునగాకు మనం రోజు భోజనంలో కొద్దిగా స్టార్టింగ్ అన్నం తింటాం కదా, స్టార్టింగ్ అన్నం తినే ముద్దలో ఫస్ట్ ముద్ద ఈ మునగాకు పొడి వేసుకొని తిన్నామంటే హెల్త్కి ఇంకా వేరే డాక్టరే అవసరం లేదు, అంత మంచిది అనమాట.
మునగాకు ప్రయోజనాలు అయితే చాలా ఉన్నాయి, అది అందరికీ తెలిసిందే.
రక్తహీనతను తగ్గిస్తుంది. అలాగే ఎముక
ఇక్కడ నేను మునగాకుని శుభ్రంగా ముందు ఒలుస్తున్నాను. ఈ మునగాకు ఎలా సంపాదించాను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, మా వారిని విసికించి విసికించి మరి ఈ మునగాకుని అయితే తెప్పించుకున్నాను. తెప్పించిన తర్వాత దీన్ని మూడు రోజులు ఫ్రిడ్జ్లో అట్టు అట్టు పెట్టాను, ఏం చేద్దామా ఏం చేద్దామా అని. కొద్దిగా అయితే పప్పు చేశాను, లాస్ట్ వీడియోలో పెట్టాను అది. ఇప్పుడైతే కారపొడి చేస్తున్నాను. ఈ కారపొడి కోసం ఈ మునగాకంతా ఒలిచి శుభ్రంగా ముందు కడగాలి. మునగాకు పొడి చేయాలి అంటే మనం డైరెక్ట్గా చేసేయకూడదు. ఇలా కడిగిన తర్వాత ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ చక్కగా ఫ్యాన్ గాలికి ఆరనివ్వాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఇరవై నాలుగు గంటలు దీన్ని ఆరనిచ్చిన తర్వాతే మనం పొడి అనేది కొట్టుకోవాలి. అంతేగాని ఇలా పచ్చిపచ్చిగా ఉన్నప్పుడు పొడి చేసినా అది పొడి అవ్వదు. అందుకని ఖచ్చితంగా ఎండబెట్టుకోండి. మరీ ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు, ఫ్యాన్ కింద పెడితే చాలు. నేనైతే ఇక్కడ మా పంచలో పెడుతున్నానండి. ఇదిగోండి శుభ్రంగా కడిగేశాను, చక్కగా నీళ్ళన్నీ పోయినాయి కదా. ఒక పేపర్ తీసుకొని ఆ పేపర్ మీద ఇలా చక్కగా ఆరబెడుతున్నాను. నేనైతే ఒక పూటంతా ఆరబెట్టాను. మునగాకు కారపొడి కొట్టుకోవడానికి ఏమేం కావాలో చూద్దాం రండి. ఆరబెట్టుకున్న మునగాకు అది ఒక వంద గ్రాముల దాకా ఉంటుంది ఆకు. తర్వాత ఎండుమిర్చి ఒక పదిహేను దాకా తీసుకోవచ్చు. తర్వాత కొద్దిగా ఆయిల్, ఎండుమిర్చి పది నుంచి పదిహేను లోపు మధ్యలో ఎంతైనా తీసుకోవచ్చు. తర్వాత కల్లుప్పు, తర్వాత మినప్పప్పు, పొట్టు మినప్పప్పు తీసుకోండి బాగుంటుంది. తర్వాత ధనియాలు, పచ్చి శనగపప్పు, చిన్నులపాయి, జీలకర్ర, ఇవి ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. నేనైతే ఇక్కడ ముందు పొయ్యి మీద ఒక బాండి పెట్టి తర్వాత అందులో ఎండుమిర్చిని వేస్తున్నాను. ఫస్ట్ ఎండుమిర్చి చెప్పాను కదా, పది నుంచి పదిహేను లోపు మధ్యలో మీరు ఎన్నైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక పదమూడు దాకా వేస్తున్నాను అనమాట. కారం ఎక్కువ తినాలి అనుకునేవాళ్ళు ఇంకొద్దిగా వేసుకోవచ్చు, తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు. తర్వాత మినప్పప్పు, ఆ తర్వాత ధనియాలు ధనియాలు ఒక పెద్ద చెంచా అండి. మినపప్పు కూడా ఒక పెద్ద చెంచా. ఆ తర్వాత పచ్చిశనగపప్పు కూడా ఒక పెద్ద చెంచా. ఫస్ట్ ఎండుమిర్చి వేసేసాను. ఆ తర్వాత జీలకర్ర జీలకర్ర కూడా వేసేసాం కదా. ఇప్పుడు పొయ్యిని మనం మంటని బాగా సిమ్లో పెట్టుకొని ఇవి దోరగా వేగితే చాలు, మరీ మాడిపోవాల్సిన అవసరం అయితే లేదు, దోరగా వేయించుకోవాలి. ఇవి చక్కగా ఒక మూడు నాలుగు నిమిషాలు వేగిన తర్వాత మనం ఎండపెట్టించుకున్న మునగాకు కూడా ఇందులో వేసేసుకొని ఇవి కూడా చక్కగా డ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. మునగాకుతో పాటు చిన్నులపాయ రెబ్బలు కూడా వేసేసాను. ఇదిగోండి, చిన్నులపాయ రెబ్బలు కూడా వేసేసాను. ఈ మునగాకు కారపొడి కరెక్ట్గా మనం నెలకి ఒక్కసారి కొట్టుకుంటే చాలండి, మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఇదిగోండి, ఇలా గలగలలాడాలన్నమాట. ఇలా ఆడేంత వరకు కూడా చక్కగా వేయించుకోవాలి. ఇది చెప్పాను కదా, మనం అన్నం తినే మొదటి ముద్దలో ఈ పౌడర్ కొద్దిగా వేసుకొని, అంటే ఈ మునగాకు పొడి వేసుకొని భోంచేసాము అంటే హెల్త్కి చాలా మంచిదండి. కొంతమందికి అజీర్తి రోగం కానీ, లేదంటే గ్యాస్ ట్రబుల్ కానీ, లేదంటే రక్తహీనత కానీ ఏదున్నా కూడా పోతుందన్నమాట. ఆ తర్వాత కల్లుప్పు అయితే వేసానండి. ఉప్పు మాత్రం చివర వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ముందే వేసామంటే నీరు వచ్చేస్తుంది అనమాట. అందుకని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేస్తున్నాం అనగా ఉప్పు వేసుకోవాలి. అలాగే మనకి కీళ్ళు బలపడాలి అన్నా కూడా మునగాకు చాలా మంచిది. మోకాళ్ళ నొప్పులకి మునగాకు మనం నెలలో రెండు మూడు సార్లు ఎలాగలా తిన్నామనుకోండి, మోకాళ్ళ నొప్పులు అనేది ఉండవు అనమాట. చక్కగా వేగిపోయింది కదా, దీన్ని చల్లారనిచ్చి మిక్సీలో వేసుకోవచ్చు, లేదంటే ఇలాగే నేను రోట్లో దంచేస్తాను. నాది రోలే కాబట్టి నేను మిక్సీలో కాకుండా వేడివేడిగా ఉన్నప్పుడే దంచేస్తున్నానండి. చూసారు కదా ఎలా గలగలలాడుతుందో, ఇలా గలగలలాడాలి. ఇప్పుడు బాగా మెత్తగా దంచుకుందాము. ఇలా దంచేటప్పుడు మధ్యలో కొద్దిగా చింతపండు వేసుకోవాలి, ఎందుకంటే కొద్దిగా పులుపు ఇష్టపడేవాళ్ళు ఖచ్చితంగా ఇలా కొద్దిగా చింతపండు వేసుకోండి. నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొచ్చి ఇందులో వేసి బాగా దంచేస్తున్నాను. మెత్తని పొడి అయ్యేదాకా చక్కగా దంచుకోండి. కరెక్ట్గా ఈ పొడి మనకి వారం పైనే చక్కగా, అంటే ఫ్రిడ్జ్లో లేకపోయినా వారం పైనే ఉంటుంది, అంటే మంచి వాసనతో. లేదు ఫ్రిడ్జ్లో పెట్టారు అంటే ఒక నెల రెండు నెలల పాటు మంచి వాసనతో ఉంటుంది. అక్కడ దాకా ఎక్కడ ఉండనిస్తాం మనం, ఈ టేస్ట్ని చూస్తే వదలం, చక్కగా తినేస్తాం. అందులో కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా,
చాలా మంచిది కదా. ఇంకెందుకు ఆలోచిస్తాను చెప్పండి. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మునగాకు పొడి చక్కగా చూసారు కదా ఎంత చక్కగా
రెడీ అయిపోయిందో. కమ్మని వాసన అయితే వస్తుందండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి కానీ లేదా నువ్వుపప్పు నూనె కానీ వేసుకొని మునగాకు ఆకు పొడి వేసుకొని అన్నం తిన్నాము అంటే అసలు నోటికి అన్ని రుచులు తగిలినట్టే, అంత టేస్ట్ ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. నేనైతే ఇందులోకి తీసేసి తర్వాత నేను దీన్ని ఒక గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టేస్తాను. చాలా రోజులు నిలువ ఉంటుందని చెప్పాను కదా, అలా మనం చేస్తేనే ఎక్కువ రోజులు నిలువ ఉన్నా కూడా టేస్ట్ బాగుంటుందన్నమాట. అంతేగాని ఇలా వదిలేసామనుకోండి మంచి వాసన అయితే పోతుంది. చెప్పాను కదా, వేడి వేడి అన్నంలో కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ, నువ్వుపప్పు నూనె వేసుకోండి బాగుంటుంది. వేసుకొని తిన్నారు అంటే అన్ని రుచులు మనకి తగిలినట్టే. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా చెప్పాను కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.
మునగాకుతో ఇప్పుడు నేను ఒక మంచి వంట అయితే చేయబోతున్నానండి. చాలా టేస్ట్ ఉంటుంది. మునగాకు ఎందుకు తింటారో అందరికీ తెలిసిందే కదా. మోకాళ్ళ నొప్పులకి అలాగే రక్తహీనత తగ్గడానికి ఈ మునగాకు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ మునగాకుతో నేను ఒక మంచి వంట అయితే చేయబోతున్నాను.
ఈ మునగాకు పప్పుని ఎలా తయారు చేసుకోవాలి అంటే, మునగాకు పప్పు అందరూ చేస్తారు కానీ రుచిగా చేసుకోవాలి. ఎలా రుచిగా అంటే ఏంటి, మునగాకు పప్పు బాగోదా అనే డౌట్ అనేది అందరికీ వచ్చేస్తుందండి. అవునండి బాబు, మునగాకు పప్పు కొద్దిగా కసగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇందులో పసరు శాతం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి కసగా అనిపిస్తుంది. దాని మూలన పిల్లలైతే ఈ పప్పు తినటానికి ఇష్టపడరు. అంతేకాకుండా వేడి చేస్తుందని దీని మీద ఒక బ్యాడ్ టాక్ కూడా ఉంది. ఈ రెండు పో పోయి చక్కగా ఈ మునగాకు పప్పు అందరూ ఇష్టంగా తినాలి అంటే నేను ఈ వీడియోలో మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ మునగాకు పప్పు అయితే చేస్తున్నానండి. దానికోసం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో నచ్చితే అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని చూడండి. ముందుగా నేను మునగాకంతా వలిచేసుకున్నాను కదా, తర్వాత దాన్ని శుభ్రంగా ఇలా నీటితో కడిగి పెట్టేస్తున్నాను. మునగాకుని కడిగి పక్కన పెట్టేసుకుందాం. పొయ్యి మీద మట్టి దాకా ఒకటి పెట్టానండి. మట్టి దాకలో ఈ పప్పు చేస్తాను, సూపర్ ఉంటుంది. తర్వాత ఈ గ్లాస్తో ఒక ఒక గ్లాసు కందిపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. అప్పుడే పప్పు రుచిగా ఉంటుందన్నమాట. నేనైతే ఒక ఐదు ఆరు నిమిషాల దాకా, అంటే పప్పులోంచి మంచి వాసన వస్తుంది, ఆ వాసన వచ్చేదాకా చక్కగా ఈ కందిపప్పుని వేయించుకున్నాను. వేయించిన తర్వాత శుభ్రంగా కడిగి ఆ తర్వాత పప్పు వండుతాను. ఇలా వేయించడం వల్ల పప్పు రుచిగా ఉండటమే కాకుండా గ్యాస్ ప్రాబ్లం, అంటే పప్పు తినే వాళ్ళకి కొంతమందికి గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది. అటువంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇలా వేయించుకోవాలి. తర్వాత వేయించిన తర్వాత మనం శుభ్రంగా కడుగుతాం కదా, కడిగిన వెంటనే వండకుండా ఒక రెండు మూడు నిమిషాలు, అంటే రెండు మూడు నిమిషాలు కాదండి, ఒక అరగంట సేపు పక్కన పెట్టేసి ఆ తర్వాత వండుకుంటే గ్యాస్ ప్రాబ్లం కూడా ఉండదన్నమాట. నేనైతే అదే పని చేస్తున్నాను.
ఈ పప్పు నానేలోపుగా ఇందులోకి కూరగాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. మూడు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు టమాటాలు, వీటిని కట్ చేసి రెడీగా అట్టు పెట్టుకుందాము. ఇలా ముక్కలు కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత కడిగి ఆరపెట్టుకున్నాం కదా మునగాకుని, ఇదిగోండి కడిగి చక్కగా ఆరపెట్టాను. ఇలా ఆరపెట్టడం ఎందుకు అంటే చెప్తాను చెప్తాను. అయితే నానిన కందిపప్పుని పొయ్యి మీద పెట్టేసి ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని పప్పుని ఎనభై శాతం వరకు చక్కగా ఉడకనివ్వాలి. ఆ తర్వాత చింతపండుని నానపెట్టుకుందాం. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా నానపెట్టుకోండి. మునగాకు పప్పులో చింతపండు కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత పప్పు అయితే మనకి ఎనభై శాతం చక్కగా ఉడికిపోయింది, చూసారు కదా. ఇదిగోండి ఇలా ఎనభై శాతం మెత్తగా ఉడకాలి. ఇలా మెదిపితే చక్కగా మెదిగిపోవాలన్నమాట. చూడటానికి బద్దలుగా ఉండాలి పప్పు. తర్వాత ఇందులో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇందులో నానబెట్టుకున్న చింతపండుని కూడా ఇందులో వేసేసేయాలి. ఇవన్నీ కొద్దిగా ఉడికే లోపుగా మనం మునగాకుని ఒక పొంగు నీళ్ళల్లో వేసి లైట్గా ఉడకపెట్టుకున్నామనుకోండి, అందులో పసరదనం అంతా దిగిపోయి మునగాకు మంచి రుచిగా ఉంటుంది. అలాగే వేడి కూడా చేయదు. మునగాకు వేడి చేస్తుంది వేడి చేస్తుంది అంటారు. అందుకని ఇలా మీరు చెయ్యండి, మీకు చాలా బాగుంటుంది మునగాకు. ఇలా వేడివేడి నీళ్ళల్లో నేను స్టాప్ చేసేసాను. వేడివేడి నీళ్ళల్లో మునగాకు వేసి ఒక్క రెండు నిమిషాలు ఉంచి ఈ నీళ్ళన్నీ కూడా వార్చేస్తాను. అంతే, మునగాకులో పసరదనం అంతా పోయి మునగాకు పప్పు భలే రుచిగా ఉంటుంది. నీళ్ళన్నీ వార్చేసిన తర్వాత ఇదిగోండి మునగాకు మనకి ఇలా ఉంటుందన్నమాట. దీన్ని తీసుకొని డైరెక్ట్గా మనం పప్పులో వేసేసుకోవటమే.
విఘ్ను పడుకున్నావా?
మునగాకుని ఇందులో వేసేసాం కదా, ఇది ఉడకాలి ఒక పది నిమిషాలు.
చిన్నులపాయలు అన్నీ తెచ్చివా?
ఈ లోపుగా ఇందులోకి రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోండి.
కారం.
సాల్ట్ అస్సలు వాడద్దు, పప్పులోకి కల్లుప్పే వేసుకోండి. తర్వాత కారం రుచికి సరిపడా, అంటే మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కారాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఇలా పప్పు ఉడికేటప్పుడు మంచి వాసన రావాలి పప్పు అంటే కనుక ఒక నాలుగు చిన్నులపాయ రబ్బల్ని చితకొట్టి ఇలా వేసుకోండి. పప్పు కరెక్ట్గా దించే ముందు ఒక నాలుగు చిన్నులపాయ రబ్బలు వేసి మరొక రెండు నిమిషాలు పప్పు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపుకు రెడీ చేసేసుకుందాం. ఇక్కడైతే పప్పు అయితే చక్కగా ఉడికిపోయి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి తాలింపు అయితే వేసుకుందాము. తాలింపుకి ఒక మట్టి దాకైతే పొయ్యి మీద పెట్టుకున్నానండి. అది వేడైన తర్వాత తాలింపుకు సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక రెండు పెద్ద టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఈ పప్పులో మెయిన్ మనకి తాలింపులో చిన్నులపాయలు ఎక్కువ వేసుకోండి, సూపర్ ఉంటుందన్నమాట. నేను ఎక్కువైతే వేస్తున్నాను. ఇదిగోండి నూనె కాగిపోయింది. ఇప్పుడు ముందుగా మెంతులు ఒక పావు చెంచా వేస్తున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం చితక్కొట్టి పెట్టుకున్న చిన్నులపాయలు. ఈ పప్పులో చిన్నులపాయలు ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను ఒక పది చిన్నులపాయ రెబ్బలను అయితే కొట్టి వేసేసాను అనమాట. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు, ఆ తర్వాత ఎండుమిర్చి. ఆవాలు వేసేటప్పుడు వీడియో అనేది కొద్దిగా క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. ఆవాలు కూడా ఖచ్చితంగా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు. ఆ తర్వాత బాగా ఉడికిన ఈ పప్పుని ఈ తాలింపులోకి వేసుకోండి. అంతే, మునగాకు పప్పు రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ విధంగా మీరు పప్పు కనుక చేశారు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. బాగుంది కదా, మీకు కూడా నోరు ఊరుతుంది కదా. అట్లయితే మీ వారిని కూడా ఏదైనా మునగాకు చెట్టు ఎక్కించి అర్జెంటుగా మునగాకు కోయించేసి ఈ పప్పు అయితే వండుకొని తినండి నేను చెప్పిన విధంగా. ఇప్పుడు నేను వేడివేడి వేడివేడి అన్నంలో ఈ మునగాకు పప్పు వేసుకొని అన్నం తింటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. అసలు పసర వాసన అనేది ఎక్కడ రావటం లేదు. అంతేకాకుండా పప్పు మంచి గుమగుమలాడుతూ చాలా రుచిగా ఉందండి. నేనైతే ఈ పప్పు వేసుకొని అన్నం అయితే తిన్నాను, చాలా రుచిగా ఉందన్నమాట. మునగాకు పప్పు నాకైతే భలే నచ్చింది. ఇందులో మిరపకాయలు తాలింపులు ఉంటాయి కదా మిరపకాయలు, ఆ మిరపకాయలు నంచుకొని తింటే ఇంకా సూపర్ ఉందన్నమాట. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్.